నానిగా ఎప్పుడు తాగుడేనారా నీకు?
మరి తాగాలి కదా నరసింహ ఇంటికి వచ్చినప్పుడు.
సరేరా, మిమ్మల్ని అందరినీ ఎట్లా కళ్ళు తాగిరు కదా, నిజంగా ఆన్సర్ చేస్తానంటే అందరికి ఒక్కొక్క క్వశ్చన్ ఇస్తా, ఓకేనా? చలో వస్తున్నా. సార్ మీరు మేడమా సారా?
నేను సార్.
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అలా ప్రతిదీ హ్యాపీగా ఉండడం అంటే
ఏదో ఒక పెయిన్ ఉంటుంది బ్రో, చెప్పు.
రీసెంట్ టైమ్స్ లో మా నాన్నకి సర్జరీ ఆ టైంలో అదొకటి.
నాన్న నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట.
నీ లైఫ్ లో the most painful situation ఏంది?
మొన్న బాత్రూమ్ పోయినప్పుడు రాలన్నా.
అరే భూమికి జానడు భూలోక వీరుడు చూపులకు మామూలుడు
ఎప్పుడైతే నాకు మందు చిక్కదో ఆ రోజు నాకు హార్ట్ బ్రేక్ అయిపోతుంది.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
నీ లైఫ్ లో మోస్ట్ హ్యాపీయెస్ట్ డే ఏది?
జున్న కూరికి వెళ్ళినప్పుడు.
తాగుతాడు, అదే నాకు వర్స్ట్.
ఓకే, ఎప్పుడైనా కొట్టిండ తాగి?
ఎప్పుడు కొట్టలేడు చెప్పు.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
ఎక్కువ ఏడ్చిన రోజు ఏది నువ్వు?
ఈ రోజే కళ్ళు దానిస్తలేడు.
అరే నా లైఫ్లో ఒక చిన్న ఇష్యూ జరిగింది, దానివల్ల ఒక 4-5 ఇయర్స్ సఫర్ అయినా. ఆ చిన్న ఇష్యూ జరగకపోయింటే ఇప్పటికీ సఫర్ అవుతున్నా. ఆ చిన్న ఇష్యూ జరగకపోయింటే అంటే నేను చెయ్యని తప్పుకి ఇప్పటికీ సఫర్ అవుతున్నా. అది ఏ రోజైతే ప్రూవ్ అవుతుందో ఆ రోజు హ్యాపీయెస్ట్ డే. అసలు ఎందుకు ఆ డేని అంత నెగిటివ్గా క్రియేట్ చేశారనేది నా ఆ నిమిషం నాకు ఇంకా బాధ ఉంది. Hello what's up my stand family, welcome back to our channel GULLY PORIS. So guys, and ఈ వీడియో నేను ఎందుకు కొడుతున్నా అంటే వీళ్ళు ఫుల్ నిద్రమత్తులు ఉన్నారన్నమాట. సో ట్రావెల్ చేసేసి ఫుల్ పడుకున్నారు. అండ్ మీ అందరికీ తెలుసు, లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు, చెట్ల కింద ఈ టెంకాయ చెట్ల కింద మంచిగా నీడలో బెడ్షీట్ వేసుకొని మంచిగా హ్యాపీగా పడుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే కళ్ళు Dawath అనమాట. సో ఊరికి వచ్చాం కాబట్టి అందరు కళ్ళు డిమాండ్ చేశారు. సో కళ్ళు వేరే దగ్గర నుండి తెప్పించడం జరిగింది. సో వీళ్ళ మేరకు సో ఇప్పుడు వీళ్ళందరూ ఎట్లా ఏ దరిద్రమైన పొజిషన్లో ఉన్నారో ఈరోజు మీకు చూపిస్తా. చాలా అంటే చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది ఈ వీడియో మాత్రం, లాస్ట్ వరకు చూడండి. చలో బాయ్ నానిగా ఎప్పుడు తాగుడేనారా నీకు?
మరి తాగాలి కదా నరసింహ ఇంటికి వచ్చినప్పుడు.
ఎరా రాకి, నువ్వు కూడా కల్లా మొత్తం 20 లీటర్స్ కళ్ళు వచ్చింది అనమాట.
కళ్ళు అవుతున్నా.
కళ్ళేనా ఇంకేమంది అవుతున్నా?
నేను తాగే ఒక వైను కళ్ళు కళ్ళే తాగుతున్నా ఇప్పుడు.
ఈ సాయిగడ ఏంది ఆఫ్ హ్యాండ్ చేసుకున్నా? వద్దొద్దులే తీయకు. వాడికి వేడిగా ఉందంట అని చెప్పేసి షర్ట్ వేసుకోరంటే అది కూడా బద్ధకంగా ఉందని చెప్పేసి జస్ట్ ఇట్లా మెడ మీద వేసుకున్నాడు.
అరే ఇంట్లోకి వెళ్ళి పడ్డది, ఇంట్లోకి వెళ్ళి పడ్డది రా, అందులోకి వెళ్ళి కాదు, ఇంట్లోకి వెళ్ళి పడ్డది, అందులో లేకుండా.
అయ్యా
సో ఇప్పుడు జున్ను మేడంని చూద్దాం. ఇంతసేపు మేడం 5-6 గంటలు రెస్ట్ తీసుకొని పడుకుంది, ఇప్పుడేమో డిక్కీలో పడుకుంది. జరిగే అది చూడు.
డోరేశ్వరి.
ఏ, వద్దు, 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 వద్దు.
ఇరగొడతా.
ఇందులో అవుతుంది బ్రో.
కానీ నువ్వేంటే టెంట్ లో ఇట్లా పడుకున్నావు మొత్తం.
నిద్ర వస్తే ఎట్లా పడుకో?
ఎవరో ఏదో పాము గడిచి వెళ్ళిపోయినావేమో అనుకున్నా.
చచ్చిపోయింది అనుకున్నట్టు గాయత్రి. ఆ టెంట్ అంతా అంట పెట్టి దిగుదాం అనుకున్నా కదా మచ్చా, చచ్చిపోయిందని చెప్పి.
అరే అన్న సచ్చుంటది లే, పెద్ద దినానికి కనీసం అన్నం తినొచ్చు అనుకున్నా.
నేనైతే దినాలకు నీ వీడియో కొడదామని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
అది చచ్చిపోవద్దు. మనం దాని దినాల కోసం వైజాగ్ కార్లో పోవడద్దు.
ఏ పోతావు నువ్వు?
వీడియోలు వచ్చేసాయి, 4-5 వీడియోలు వచ్చాయి.
వద్దు బ్రో,
అలా ఒకటి వచ్చేది.
మంచిగా పట్టుకుందాం వీడియోలు, ఎందుకు సంపూర్ణ మనుషులు.
ఏడ్స్ రాకపోయినా
పద్ధతి మాటలు మాట్లాడుతున్నావు.
అంటే ఆనందం, అయ్యంటే సంతోషం, ఆ అయ్యకు అయ్యన్ని.
సో ఇక్కడ వీళ్ళందరూ తాగుతుంటే ఈ మనిషి ఒక్కడు ఏం చేస్తున్నారా?
తిని ప్లేట్ బాధ ఎంగుతానా?
ఏంది మంచిది పెరగనం. నువ్వు తాగవారా కళ్ళు? కళ్ళు తావా?
నాకు తెలియదు, బొక్కబడింది.
ఆ?
నాకు తెలియదు ఎట్టుంటుందో కళ్ళు.
అరే కాదు, రెండు ప్లేట్లు
బొక్కబడింది. తుడుజూరా తుడుచు.
సరేరా, మిమ్మల్ని అందరినీ ఎట్లా కళ్ళు తాగిరు కదా, నిజంగా ఆన్సర్ చేస్తానంటే అందరికి ఒక క్వశ్చన్ ఇస్తా, ఓకేనా? చలో వస్తున్నా. ఆ? సార్ మీరు మేడమా సారా?
నేను సార్
సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా.
సారా? ఓకే ఓకే, ఇంకొక సరే, ఇంకొక సరే ఇంకో క్వశ్చన్ అడుగుతా.
అనుకున్నా, నేను తాగలేదు కదా.
బ్రో నువ్వు నీ లైఫ్లో the most painful situation ఏంది? జస్ట్ 30 సెకండ్స్లో చెప్పు.
పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అలా ప్రతిదీ హ్యాపీగా ఉండడం అంటే
ఏదో ఒక పెయిన్ ఉంటుంది బ్రో, చెప్పు.
రీసెంట్ టైమ్స్ లో మా నాన్నకి సర్జరీ ఆ టైంలో అదొకటి.
నాన్నా నువ్వు నా ప్రాణం మనిన సరిపోదట.
ఓకే, చాలా పెయిన్ఫుల్ అది. ఆగు, ఆగు. రాకీ
అంటే గుర్తుండేది అది.
వీడు చూడు తాగనిస్తలేడని చెప్పేసి కెమెరా పెట్టగానే కింద పెట్టిండు మళ్ళా.
చెప్పురా, నీ లైఫ్ లో the most painful situation ఏంది?
మొన్న బాత్రూమ్ పోయినప్పుడు రాలేదన్న, అదే పెయిన్ఫుల్.
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు మామూలోడు, ఈ మునగాడు.
ఏ నిజం చెప్పరా, లైఫ్ లో ఒకటి ఉంటదిగా.
ఏముంది బ్రో, 10th class లో ఒక ఎక్స్ అంతే.
చాలా సిన్సియర్ లవ్ చేసావా? మరి ఎందుకు మోసం చేసింది?
ఏముందన్నా?
ఏముంది ఏముందంటే నాకేం తెలుసు ఏముందో చెప్పు.
మారే కొద్దీ వాళ్ళ మైండ్ మారింది.
రాకీ. అరే నాని, నీ లైఫ్ లో the most painful situation ఏంది?
మనకు అట్లాంటి ఏం లేదన్న, ఫుల్ చిల్ అవ్వాలి మంచిగా.
అరే ఎప్పుడు తాగుతూనే ఉంటా, నీకేం బోర్ కొట్టదారా తాగడం మీద?
ఎందుకు బోర్ కొడుతుంది అన్న, ఆనందిస్తా తాగండి అన్న.
కళ్ళు దాగు కైలాసం, వైను దాగు వైకుంఠం, భ్రాంతికి బ్రహ్మాలోకం, సారదాగితే స్వర్గం. ఏవి
ఎడస్తా తాగండి.
ఏ దినమైతే వానికి అది దొరకదు అప్పుడు అది వానికి పెయిన్.
అది అది ఎప్పుడైతే నాకు మందు చిక్కదో ఆ రోజు నాకు హార్ట్ బ్రేక్ అయిపోతుంది.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే.
సరే అరే నీ లైఫ్ లో the most happiest day ఏది చెప్పురా. అవన్నీ చెప్పు, అది తప్ప ఇంకేమని చెప్పు. నీ లైఫ్ లో మోస్ట్ హ్యాపీయెస్ట్ డే ఏది?
జున్న కూరికి వెళ్ళినప్పుడు.
చెప్పు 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 చెప్పు.
హ్యాపీయెస్ట్ డే అంటే జిన్న తిరిగిపోవడం అన్నాడు.
ఊరికి వెళ్ళడం.
ఇంకో నిజం ఉంది, చెప్తే బతుకుతే కెమెరాలో చూపించా.
ఏంది? ఏ చెప్పు చెప్పు చెప్పురా.
హ్యాపీనెస్ అనేది ఏం లేదన్న, ప్రతిరోజు హ్యాపీగా ఉంటాను, ఏది మా ఇంటికి తీసుకోను.
అంతేనా? హ్యాపీ చిల్. జున్నమ్మా, నీ లైఫ్ లో the most worst day చెప్పు. చెప్పు చెప్పు. రే నూరా నూరా ఎవరు ఎవరు? అయ్యా
పాపరాయుడు పాపరాయుడు పాపరాయుడు.
నీ లైఫ్ లో the most worst day ఏది?
రోజు తాగుతాడు, అదే నాకు వర్స్ట్ డే.
ఓకే, ఎప్పుడైనా కొట్టిండ తాగి?
ఓ ఫుల్. ఎప్పుడు కొట్టలేడు చెప్పు.
కొట్టినా తిట్టినా తాళి బొట్టు కట్టినా నువ్వు నాకు నచ్చినోడు రో.
ఏ ఏ, ప్రతిసారి కొట్టలేడు. ఏ
అంటే కొట్టిండు నువ్వు కూడా.
అది ఏమన్నా తప్పు చేస్తేనే కొడతావు.
ఒక మాట అన్న.
ఏ బాయ్స్ కి అందరికి అర్థమైతే చెప్పురా నువ్వు.
అన్న ఒక మాట చెప్పమంటా, ఒక అమ్మాయి తప్పు చేస్తుందంటే అడిగి కట్టే పెట్టేవాడు ఒక మొగోడు. ఇది మాత్రం అమ్మా, ఇది మాత్రం చెప్పిన మాత్రం ఏం కాదు, అది మాత్రం వీడియోలు పెట్టుకోవచ్చు, మేము చెప్తే మాత్రం తప్పు అయిపోయింది.
ఓకే ఓకే అయిపోయింది అయిపోయింది. Okay okay cool cool cool. Next Sana. సియానా సియానా అన్న, నీ లైఫ్ లో the most irritating day చెప్పవా?
నువ్వు మొన్న పిల్లని పరిచయం చేసిన రోజు.
ఏ పిల్లని పరిచయం చేసినారు? అరే మీ పిల్లని వీడియోస్ తీసుకొచ్చాను.
నువ్వు ఏమని పరిచయం చేసినావో నాకు అవే వీడియోలు అవుతున్నాయి.
ఎవరు మెసేజ్ చేస్తలేరు ప్రమోషన్ చేయనీకే.
Okay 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 okay, అర్థమైంది అర్థమైంది. సనా, నీ లైఫ్ లో the most ఎక్కువ ఏడ్చిన రోజు ఏది నువ్వు?
ఈ రోజే కళ్ళు దానిస్తలేడు.
అరే ఆ బాయ్, ఎందుకట్లా?
మొగోళ్ళ మధ్యలో పెట్టుకోవద్దు.
ఓకే మౌనిక ఇక్కడ నీ లైఫ్ లో నువ్వు ఎక్కువగా హ్యాపీ ఫీల్ అయిన డే ఏది?
ఏం చెప్పండి తెలుసా, సన మందు తాగుతలేదని నాకు గుండెలో బాధ అవుతుందని చెప్పాలంట.
కాదు కాదు, నీ లైఫ్ లో the most worst day చెప్పు.
వరస్ట్ డేనా?
ఆ.
చెప్పే చెప్పే.
చెప్పు మీ డాడీకి.
రేయ్!
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
చెప్పు చెప్పు, చెప్పు.
నాకు యాక్చువల్ గా మా నాన్నకి ఫస్ట్ ఒక వైఫ్ ఉండే అన్నమాట. అది బ్రేకప్ అయింది, అంటే అయిపోయిన దానికి నేను సెకండ్ మదర్, సెకండ్ మదర్ అని.
బ్రేకప్ ఏం అవ్వలే బ్రో, పెళ్లి చేసుకున్న ఒక ఆమె అయిపోయింది, తర్వాత ఇంకో ఆమె పెళ్లి చేసుకున్న మమ్మీ సెకండ్ మదర్.
అయితే నేను మరి మా సెకండ్ మదర్
నేనేమన్నా మరి సెకండ్ మదర్ కి మౌనిక పుట్టిందన్న.
సెకండ్ మదర్ ఉన్నావు నువ్వు, సెకండ్ పిల్ల.
అవును, సెకండ్ మదర్ కి పుట్టినావా?
ఓకే, అది వరస్ట్ నీకు.
మొన్న శ్రీప్రభ మేరా భాయ్ మొన్న ఎయిర్పోర్ట్ లో ఎత్తుకున్నాడు కదా, అప్పుడు చాలా బాధ అయింది, చాలా ఆనందం కూడా అయింది. వంట వచ్చింది, లైఫ్ అని పిచ్చి కూడా అయిపోయింది.
సో ఎనీవే ఫుల్ చిల్ అందరం. సో అడగండి, క్వశ్చన్ అడగండి, అడగండి, అడగండి.
నేను అడుగుతా, నేను అడుగుతా.
అడుగురా.
నీ లైఫ్ లో స్వీట్ మూమెంట్ ఏందన్నా?
అన్న, స్వీట్ గీట్ ఏం లేదు, అంతా ఆటే కానీ ఆగు. నీ లైఫ్ లో సక్సెస్ అని ఎప్పుడు వచ్చింది?
చెప్పు. నీ లైఫ్ లో ఈ నిమిషం ఉండొద్దు అనుకున్న రోజు ఏందన్నా?
అరే వీడు పెద్ద క్వశ్చన్ అడిగిండ్రా.
నేను కూడా సేమ్ అన్నా.
ఓకే ఓకే, నా లైఫ్ లో ఒక చిన్న ఇష్యూ జరిగింది, దానివల్ల ఒక 4-5 ఇయర్స్ సఫర్ అయినా. ఆ చిన్న ఇష్యూ జరగకపోయింటే ఇప్పటికీ సఫర్ అవుతున్నా. ఆ చిన్న ఇష్యూ జరగకపోయింటే, అంటే నేను చెయ్యని తప్పుకి ఇప్పటికీ సఫర్ అవుతున్నా. అది ఏ రోజైతే ప్రూవ్ అవుతుందో ఆ రోజు హ్యాపీయెస్ట్ డే. అసలు ఎందుకు ఆ డేని అంత నెగిటివ్గా క్రియేట్ చేశారనేది నాకు ఆ నిమిషం నాకు ఇంకా బాధ ఉంది.
జబర్దస్త్ చెప్పినావు బాయ్.
చలో, సో ఇంకా మా మమ్మీ మా కోసం, రవి అని అడిగిన, సో ఇంకా మా కోసం మా మమ్మీ చికెన్ అండ్ బిర్యానీ కూడా చేసింది అనమాట. అది కూడా తినేసి చూపిస్తా, చలో.
ఎస్ఆర్.
పిచ్చి బాగా కుదిరిందిరా.
అరే మా ముంబైలో ఒక హోటల్ ఇచ్చుకున్నాం కదా, దాని పిల్లలు ఏం రాసి ఉంది?
ఎస్ఆర్. ఆవు ఎస్ఆర్.
ఎందుకు రాజస్థాన్ లో కూడా ఎస్ఆర్ ఎలక్ట్రీషియన్స్ ఏదో ఉంది.
అరే ఉందిరా.
అరే నేను కూడా ఎస్ఆర్ మరుగుదొడ్లని మన పేరు మీద కట్టిద్దాం.
ఓ డాడీ పట్టించుకొచ్చి ఇస్తారని
ఫ్రీగా, అంటే ఫ్రీ ఫర్ సర్వీస్.
నేను ఫ్రీగా డాడీ చేస్తాను.
అవును కదా, టాటూ. అరే టాటూ
ప్రమోషన్ అయితే చేపించుకుంటావు కదా, టాటూ చేపించుకుంటావు.
చికెన్ అనమాట. బాబా మొత్తం గ్రేవీ గ్రేవీ చికెన్, ఇందులో ఆనియన్స్, మా టీం అందరి కోసం బగారా రైస్, పెరుగు, కళ్ళు,
Curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్ కొంచెం.
White rice, salt, ఎట్లుంది చికెన్ టేస్ట్?
chicken. సూపర్ ఉంది.
సో మన వాళ్ళందరూ టేస్ట్ చేస్తున్నారు అనమాట. అరే నానిగా అంత స్టఫ్ ఎందుకురా?
వాడు అందరి గురించి పట్టుకుంటున్నా పోయిందని అట్లా అంటావు అని.
అన్న నువ్వు నా దానిలో అయితే కదా నా ప్లేట్లో మళ్ళీ ఎందుకు నాటంటావు?
సరేలేరా. రేయ్, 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 ఏం చేస్తున్నావురా నువ్వు? ఏడేం చేస్తున్నావురా? చేర్స్ అప్పుడు కాదు, వేరే సప్పుడు వచ్చింది నాకు.
నా పిచ్చి దెంగాడు, దెంగుతుంది నా నుంచి, నా పిచ్చి దెంగతనే ఉన్నాడు.
ఇందాక కుక్కనే దెంగపోయింది ఆడికెళ్ళి.
పెరుగు వేసుకొని మరి కలుపుకొని తింటున్నాడు. ఇంకేం చేస్తాడు? కడుపు అవుతుంది, డ్యాములు ఓపెన్ చేస్తున్నాయి.
సో సాయి గారు చూడండి ఎట్లా తింటున్నావు. ఆ బాయ్ రిషి అనే పేరుంది ఇక్కడ. ఎవరైనా
అది ఎప్పుడో చూపించిన బ్రో.
కింద చూపించు.
బాబాయ్ అంట.
టేస్ట్ ఎట్లుందిరా? మా అమ్మ చేసిన టేస్ట్ ఎట్లుంది? సో ఏం తాగుతున్నాయి? కళ్ళ? నువ్వు తాగుతలేవా కళ్ళు?
ఇదైతే దెంగే తాగుతుంది.
ఏమేమి మంచిగా ఉంటాయి చెప్పవా?
వాష్రూమ్ కిడ్నీలలో రాళ్ళు పోతాయి, వాష్రూమ్ స్పీడ్ వస్తుంటది, వాష్రూమ్.
సరే నువ్వు తాగుతలే? ఆ? ఆ?
కళ్ళు అయితే మంచిది కదా అంటే ఏం మంచిది అంటే కడుపులో కిడ్నీలు ఉంటే కరిగిపోతాయి.
సో ఇట్లా మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా టైం ఉంటే టైం స్పెండ్ చేయండి. ఎందుకు టైం స్పెండ్ చేయాలండి ఫ్రెండ్స్తో? ఇట్లా షార్ట్ గీట్ ఏం లేదు కానీ ఏంటంటే ఒక నిమిషం, ఎందుకంటే ఇలాంటి మూమెంట్స్ జరుగుతున్నప్పుడు బాండింగ్ అనేది ఎక్కువ పెరుగుతుంది అనమాట, టీంలో కానీ ఫ్రెండ్స్ మధ్య కానీ. సో నేను అందుకే మీ స్కూల్ ఫ్రెండ్స్తో కానీ మీ కాలేజ్ ఫ్రెండ్స్తో కానీ కొంచెం గ్యాప్ వచ్చినా సరే ఇలాంటి పార్టీస్ ప్లాన్ చేసుకోండి, మళ్ళీ మీ బాండింగ్ని స్ట్రాంగ్ చేసుకోండి. అండ్ ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. Until then signing off, this is your Rishi Stylish Official.
GULLY PORIS.